హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం పెళ్ళిళ్ళలో స్పెషల్ రసమైన ఉలవచారు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. సో ఈ ఉలవచారుని నేను ఫస్ట్ టైం ట్రై చేశాను అండ్ టేస్ట్ కూడా ఇప్పుడే చేస్తున్నాను అనమాట. ఎప్పుడూ టేస్ట్ చేయాలి పెళ్ళిళ్ళ ఫంక్షన్స్కి పోయినప్పుడు కూడా. సో నాకెందుకో ఉలవచారు బాగుండదేమో అన్న ఇంటెన్షన్తో టేస్ట్ చేయను, కానీ బట్ ఫస్ట్ టైం ట్రై చేశాను, టేస్ట్ చేశాను, సూపర్గా ఉందనమాట. సో నేను ఇన్నాళ్ళు ఈ ఉలవచారు మిస్ అయ్యానా అన్న ఫీలింగ్ ఉండేదని ఇప్పుడు ఇట్లా వేడి వేడి అన్నం పెట్టేసుకొని వేడి వేడి ఉలవచారు వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చేయడం కూడా చాలా సింపుల్. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో చూడండి, ఇలా చిక్కటి ఉలవచారు వేసేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ముందుగా ఇక్కడ ఉలవలు తీసుకున్నా అండి. ఉలవలు ఒంటికి కొంచెం వేడి అంటారు. సో అందుకనే ఇప్పుడు ఎండల కాలం కదా, సో రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు ఈ ఉలవచారుని చేసుకోండి, బాగుంటుంది. ఈ ఉలవ ఈ ఉలవలతో గుగ్గులు చేసుకుంటారు, పూర్ణం చేసుకుంటారు, చాలా వెరైటీసే ఉన్నాయి. మనం ఒక్కొక్కటిగా చూద్దాము. సో ఈరోజు మనము ఉలవచారు చేసుకుందాం. సో ఇప్పుడు ఉలవల్లో రకాలు కూడా ఉంటాయంటండి, నాకు తెలియదు, నెట్లో చూశాను. సో ఈ ఉలవలతో నేను ఇప్పుడు ఉలవచారు చేస్తున్నా. ఇక్కడ ఒక కప్పు ఉలవలు తీసుకున్నా అండి. నానబెడితే ఇవి డబల్ క్వాంటిటీ అవుతాయి, సో దాన్ని బట్టి మీరు తీసుకోండి. సో ఈ ఒక కప్పు ఉలవల్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేయండి. ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉన్నాయేమన్నా ఉన్నా వచ్చేస్తాయి. తర్వాత వీటిని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత మంచినీళ్ళు వేసి ఓవర్ నైట్ సోక్ చేయండి. సో మంచినీళ్ళు వేసి అని ఎందుకు అంటున్నానంటే ఇవి మనం ఉడకబెడతాము. ఉడకబెట్టేటప్పుడు మనము నానబెట్టుకున్న నీళ్ళతోనే ఉడకబెట్టుకుంటాం అనమాట. అప్పుడే మనకు ఉలవచారు అనేది టేస్ట్ వస్తుంది. సో అందుకనే ఇలా రెండుసార్లు బాగా వాష్ చేసిన తర్వాత అప్పుడు ఇలా మంచినీళ్ళు వేసుకొని ఒక నైట్ అంతా నాననివ్వండి. మినిమం టెన్ అవర్స్ అయినా నానాలన్నమాట. సో టెన్ అవర్స్ తర్వాత చూద్దాము. సో చూడండి, కలర్ చేంజ్ అయ్యాయి అండ్ ఉలవలు కూడా క్వాంటిటీ డబల్ అయిపోయాయి అండ్ కొంచెం మెత్తగా అయ్యాయి. నేను ఒకటి కట్ చేసి చూపిస్తాను. సో చూడండి, నేను అందుకనే క్వాంటిటీ డబుల్ అవుతుంది కాబట్టి సో చూసుకొని మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోండి ఉలవలు. సో చూడండి, ఇలా కట్ అయింది. ఇప్పుడు వీటిని ఉడకబెట్టుకోవాలి. నేను ముందే చెప్పాను కదా, ఇలా నానబెట్టుకున్న నీళ్ళతోనే మనం ఉడకబెట్టుకోవాలని. సో కుక్కర్లోకి నానబెట్టుకున్న నీళ్ళతో సహా ఈ ఉలవలు వేసేసేయండి. తర్వాత కొద్దిగా అడిషనల్గా ఇంకొన్ని వాటర్ వేస్తున్నాను. వాటర్ ఓవరాల్గా నేను ఒక సిక్స్ కప్స్ తీసుకున్నాను అనుకోండి. సో ఒక కప్పు ఉలవలకి సిక్స్ కప్స్ నీళ్ళు వేసాను. తర్వాత కొద్దిగా సాల్ట్, రాళ్ళు ఉప్పు వేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి మినిమం టెన్ విజిల్స్ అయినా రావాలండి, అప్పుడే ఉలవలు ఉడుకుతాయి. ఆ విజిల్స్ వచ్చేలోపు మనం కొంచెం చింతపండుని ఓ టూ టైమ్స్ వాష్ చేసి నీళ్ళు వేసి నానబెట్టుకుందాం. ఆ విజిల్స్ వచ్చేలోపు ఈ చింతపండు కూడా నానిపోతుంది. సో ఇలా నానబెట్టేసుకుందాం.
ఇప్పుడు చూద్దామండి, విజిల్స్ అన్నీ టెన్ విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు కుక్కర్ లిడ్ క్లోజ్ చేసాం కదా, ఓపెన్ చేసి చూద్దాము వెయిట్ పోయిన తర్వాత. సో చూడండి, మనకి కలర్ కూడా నానబెట్టిన దానికి బాయిల్ అయిన దానికి కూడా కలర్ ఇంకా డార్క్ వచ్చేసింది అండ్ చిక్కగా వచ్చాయి. ఇప్పుడు ఉలవలు ఉడికాయలేదో చూద్దాం. సో చూడండి, ఇలా కట్ అయిపోతున్నాయి, బాగా ఉడికిపోయాయండి. సో ఇప్పుడు ఈ వాటర్ని సపరేట్ చేయండి. ఉలవల్ని ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఉలవలు అన్నీ వాడమండి మనం ఉలవ చారుకి, జస్ట్ ఒక రెండు గంటల వరకే వాడతాము. సో ఉలవ కట్టును ఒక గిన్నెలో తీసుకున్నాను, ఉలవల్ని సపరేట్గా పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనము ఈ ఉలవ చారుకి చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది కూడా నానిపోయి ఉంటుంది. దాన్ని బాగా ఇలా స్మాష్ చేసి పల్ప్ తీసుకోండి అండ్ చిక్కగా తీసుకోండి. చింతపండు గుజ్జు అనేది నీళ్ళగా చేసుకోకండి. అందుకని నానబెట్టుకునేటప్పుడే కొన్ని నీళ్ళు వేసుకొని నానబెట్టుకొని ఇంకా ఇలా పల్ప్ తీసి పక్కన పెట్టుకోండి. ఈ ఉలవచారుకి మసాలా కావాలి. సో అందుకనే మిక్సీ జార్లో కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి ఉడ ఇలా మిక్సీ పట్టి పట్టేసుకోండి. అండ్ చూడండి, ఉలవ కట్టు రెడీ, ఉలవలు రెడీ, మసాలా రెడీ, చింతపండు గుజ్జు రెడీ. ఇప్పుడు ఉలవ చారు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బలు వేసి అవి కొంచెం లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. అప్పుడే ఉలవ చారు టేస్ట్ ఉంటుంది. తర్వాత సన్నగా తరుక్కున్న ఒక ఆనియన్, ఒక టొమాటోని కట్ చేసేసుకొని కొద్ది కరివేపాకు, పసుపు కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఈ టొమాటో ఆనియన్ అనేది బాగా మెత్తగా అవ్వాలన్నమాట. అంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో మీలో ఎంతమందికి ఉలవచారు ఇష్టం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో చూడండి, టొమాటో ఆనియన్ బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా అండ్ చారుకు సరిపడా మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టు కారం కూడా వేసి ఆ మసాలా కాసేపు ఇలా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇందాక చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా, అది కూడా వేసి ఆ చింతపండు గుజ్జు అంతా బాగా ఉడకాలన్నమాట. ఉడికి మనకు ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా మగ్గించుకోండి. అప్పుడే మనకి ఉలవచారు టేస్టీగా వస్తుంది. సో చూడండి, ఆయిల్ అంతా పైకి రిలీజ్ అవుతుంది కదా, బాగా ఉడికిపోతుంది. ఈ టైంలో మనం ఉలవ కట్టును వేసేసేయాలి. వేసేసి ఒకసారి మిక్స్ చేయండి. ఇది మగ్గేలోపు మనం ఇంకొక చేయాలి. అదేంటంటే ఇందాక ఉడవలు పక్కన పెట్టేసుకున్నాం కదా గిన్నెలో, అందులో నుంచి ఒక రెండు గంటలు మిక్సీ జార్లో వేసుకోండి. అండ్ మిగతా ఉలవలతో గుగ్గులు అయినా చేసుకోండి, వేరే ఏమన్నా స్నాక్స్ చేసుకొని బాగుంటాయి. ఇలా రెండు గంటలు ఉలవలు తీసుకొని కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఈ పేస్ట్ ఉలవ చారులోకి వేస్తే మనకి కన్సిస్టెన్సీ థిక్గా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో అందుకని ఉలవ చారులోకి ఈ పేస్ట్ అంతా వేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. తర్వాత సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసి బాగా మిక్స్ చేసి ఇప్పుడు కొంచెం సాల్ట్ టెస్ట్ చేసుకోండి. ఇప్పటి వరకు మనము ఉలవలు ఉడకబెట్టుకున్నప్పుడే వేసాము. సో అందుకని ఆ నీళ్ళు ఇందులోకి కలుపుకుందాం కాబట్టి ఫస్ట్ అంత లాస్ట్కి వరకు చూసుకొని అప్పుడు మనం సాల్ట్ తక్కువ అయితే యాడ్ చేసుకోవాలి. నాకు కొంచెం తక్కువైంది అందుకే యాడ్ చేసుకున్నాను. తర్వాత కాసేపు మగ్గనిచ్చుకోవాలి కొంచెం దగ్గర పడేంత వరకు. అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder.